Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం శ్రీ మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ హిస్టరీ తెలుసుకుందాము. ఈ టెంపుల్ వచ్చేసి నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం R S రంగాపురం గ్రామానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ వీడియోలో మీకు టెంపుల్లో ఉన్న పార్క్, రూమ్స్, పెద్దగుండం, చిన్నగుండం మరియు స్టెప్స్ ద్వారా మెయిన్ గుడికి ఎలా వెళ్ళాలి, మద్దిలేటి స్వామి టెంపుల్లో ఉన్న ప్రత్యేకమైన ప్రదేశాలు మరియు టెంపుల్ సరౌండింగ్స్ అన్నీ చూపిస్తాను. మీరు తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ముందుగా మనం ఈ మద్దిలేటి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కు చేరుకోవడానికి గల వివిధ మార్గాల గురించి తెలుసుకుందాం. కర్నూలు జిల్లాకు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. కర్నూలు నుంచి డైరెక్ట్గా మద్దిలేటి స్వామి వరకు బస్సు రోజుకు ఒకసారి వెళ్తుంది. బేతంచెర్ల మరియు డోన్ నుంచి R S రంగాపురం వరకు బస్సు, రైలు సౌకర్యం ఉంది. నంద్యాల డోన్ రైలు మార్గంలో రంగాపురం స్టేషన్లో దిగి ఆలయానికి చేరుకోవచ్చు. ఈ స్టెప్స్ దిగి కిందికి వెళ్తే మెయిన్ గుడి వస్తుంది. మెయిన్ గుడి వచ్చేసి రెండు కొండల మధ్య లోతు లోయలో ఉంది. కింద గర్భగుడిని చేరుకోవడానికి రెండు మార్గాలు అయితే ఉన్నాయి. అవి రెండు కూడా స్టెప్స్ మార్గాలే. ఇప్పుడు మనం పోతున్నవి ఇవి పాత మెట్లు. ఇవి వచ్చేసి గుడి మొదట్లో కట్టించినవి. లేటెస్ట్ కట్టించిన కొత్త మెట్లు కూడా ఉన్నాయి. అవి అటు సైడ్ ఉన్నాయి గుడికి. నేను తర్వాత చూపిస్తాను వాటిని. స్టెప్స్కు అటువైపు ఇటువైపు చిన్న చిన్న స్టేజెస్ లాగా కనిపిస్తున్నాయి కదా, నేను ఆరో మార్క్లో కూడా ఇండికేట్ చేశాను. ఆ స్టేజెస్ మీద ప్రతి శుక్ర శనివారాల్లో చిన్న చిన్న బొమ్మల అంగళ్ళు మరియు గాజుల అంగళ్ళు, కుంకుమ అగరబత్తి అంగళ్ళు నిర్వహించడం జరుగుతుంది. ఈ స్టెప్స్ వచ్చేసి నాకు తెలిసినంత వరకు సుమారుగా త్రీ హండ్రెడ్ పైనే ఉంటాయి. సరే పదండి, ఇంకా ముందుకు వెళ్ళి చూద్దాం. ముందు వచ్చేసి ఇంకా హనుమంతుడి విగ్రహం మరియు పెద్ద గుండం ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను. ఇదే హనుమంతుని విగ్రహం. ఇవి వచ్చేసి ఎర్రమల కొండలు. ఈ కొండల మధ్యలోనే గుడి ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే పెద్ద కోనేరు లేదా పెద్ద గుండం అంటారు. అక్కడ యారో మార్క్ కనిపిస్తుంది కదా, ఆ కొండల మధ్య నుంచే మద్దిలేరు వాగు క్రింది వైపుకు ప్రవహిస్తుంది. ఇదే మద్దిలేరు వాగు. ఈ మద్దిలేరుకు పక్కనే స్వామివారు అవతరించడం ద్వారా ఈ గుడికి మద్దిలేటి స్వామి అని పేరు వచ్చింది.
ఇక్కడ మీరు గమనించవచ్చు, భక్తులు గోవిందనామ స్మరణ చేసుకుంటూ స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నారు. మొత్తానికైతే మనం గుడికి దగ్గరలో ఉన్నాం. వీడియోలో సౌండ్ వింటుంటే మీకు కూడా అర్థమవుతుంటుంది. గుడి మొత్తం వేద మంత్రాల ప్రతిధ్వనితో చెవులకు వినసొంపుగా ఉంది. సరే, మనం ముందుకు వెళ్ళి గుడిని అయితే చూసేద్దాం. ఈరోజు నార్మల్ డే కాబట్టి భక్తులు అంత పెద్దగా లేరు. అదే శుక్ర శనివారాల్లో అయితే ఈ మెట్లంపడి కిందికి దిగాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది, అంతమంది భక్తులు ఉంటారు. ఈ మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని దర్శించుకోవడానికి ఓన్లీ మన స్టేట్ నుంచే కాదు, మన పక్కన ఉన్న తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకోవడానికి వస్తుంటారు. గుడి యొక్క సరౌండింగ్స్ అయితే ఇలా ఉంటాయి, చూడొచ్చు మీరు. ఇక్కడ ఫస్ట్ కట్టించిన గుడి అయితే ఉండేది. ఇప్పుడు గుడిని డెవలప్మెంట్ చేయడం కోసం ఆ గుడిని తొలగించి కొత్త గుడి అయితే నిర్మిస్తున్నారు. ఇది వచ్చేసి స్వామివారి ప్రసాదం కౌంటర్. ఇక్కడ కనిపిస్తున్న ఈ కాంప్లెక్స్లో అయితే టెంకాయలు అమ్ముతారు. అక్కడ ఆరోలో కనిపిస్తుంది, అది వచ్చేసి చెప్పుల స్టాండ్. ఇప్పుడైతే ఈ వీడియోలో మనం తెలుసుకోవాల్సిన మెయిన్ టాపిక్ ఈ గుడి యొక్క హిస్టరీ. ఈ గుడి యొక్క హిస్టరీ చెప్పుకునే ముందు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకరోజు ఆనంద సమయంలో అమ్మవారితో పాచికలాడిన స్వామివారు ఓడిపోయారట. విజయగర్వంతో స్వామిని అమ్మవారు హేళన చేయడంతో స్వామివారు ఆ అవమానం భరించలేక ప్రశాంతత స్థలంలో కొలువు తీరాలని నిశ్చయించుకుంటారు. ఎర్రమల, నల్లమల అడవులను సందర్శించి చివరికి యాగంటి ఉమామహేశ్వరుడి సలహా అడుగుతారు. యాగంటి ఉమామహేశ్వరుడి సలహా మేరకు మద్దిలేరు వాగుకు పక్కన కొలువు తీరాలని నిర్ణయించుకుంటారు. అదే సమయంలో మద్దిలేరుకు మూడు కిలోమీటర్ల దూరంలోని మోక్షపట్టణాన్ని కన్నప్ప దొర అనే రాజు పరిపాలిస్తుండేవాడు. అయితే కన్నప్ప దొర అనే రాజు ప్రతి శనివారం వేటకు వెళ్ళేవారట. ఎప్పటిలాగే కన్నప్ప దొర అనే రాజు వేటకు వెళ్ళి తిరిగి వస్తుండగా తలతల మెరుస్తూ ఒక ఉడుము కనిపించిందంట. ఆ ఉడుమును పట్టుకోవాలని తన భటులను పంపిస్తారంట రాజు. ఆ ఉడుము కోమలి పుట్టలోకి ప్రవేశించడంతో దాన్ని పట్టుకోలేక భటులు వెనక్కి వస్తారు. అదే రోజు రాత్రి స్వామివారు రాజుకు స్వప్నంలో కనపడి పగటిపూట ఉడుము రూపంలో కనిపించింది నేనేనని, అర్చక వేద పండితులతో వచ్చి పూజలు నిర్వహిస్తే పదేళ్ల బాలుడి రూపంలో వెలుస్తానని చెప్తారట. అలా రాజు పూజలు చేయడంతో స్వామి ప్రత్యక్షమై భక్తుల కోరికలు తీర్చేందుకు వెలిశానని చెప్పి అదృశ్యమవుతారు. అలా మద్దిలేరు పక్కన కొలువై ఉండడంతో మద్దిలేటి స్వామిగా, మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామిగా నిత్య పూజలు అందుకుంటున్నారు.
భక్తులు తాము అనుకున్న కోరికలు నెరవేరగానే బంధుమిత్ర సమేతంగా ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటారు. మనం ఇప్పుడైతే ముందుకు వెళ్ళి స్వామివారు మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతంలో అడుగుమోపిన పాదముద్రలు అయితే ఉన్నాయి, వాటిని మీకు చూపిస్తాను రండి. ఈ గుడి లోపలైతే పాదముద్రలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ కొండ మీద గరుడ దీపం చాలా ప్రత్యేకమైనది. చూస్తున్నారు, అక్కడ భక్తులు దీపాన్ని వెలిగిస్తున్నారు. కాలినడకన ఈ గుడిని చేరుకొని ఇక్కడ కనిపిస్తున్న గరుడ జ్యోతి మీద దీపం వెలిగిస్తే భక్తులు మనసులో అనుకున్న కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. అక్కడ దూరంగా కనిపిస్తున్నాయి కదా, అవే ఎర్రమల కొండలు. ఈ ఎర్రమల కొండలనే ఈ మద్దిలేటి స్వామి టెంపుల్ అయితే వెలసింది. ఈ గుడి పెద్ద పెద్ద కొండలు మరియు దట్టమైన అడవి మధ్యలో ఉంటుంది. అందుకే ఈ గుడిని ప్రకృతి రమణీయతకు మరియు ప్రశాంతతకు మారుపేరుగా మనం చెప్పుకోవచ్చు. ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం మూడు రోజుల పాటు ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు ఆనవాయితీగా నిర్వహించడం జరుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజున శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం అశేష భక్తుల మధ్య జరుగుతుంది. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ కాంప్లెక్స్లో అయితే కూల్ డ్రింక్ షాప్స్ మరియు టిఫిన్ హోటల్స్ అయితే ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఏరియా మొత్తం వచ్చేసి గుడి పై భాగాన ఉంటుంది. ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి పది కిలోమీటర్ల దూరంలో యాగంటి క్షేత్రం అయితే ఉంది. ఆ యాగంటి క్షేత్రం గురించి కూడా ఫుల్ డీటెయిల్స్ మరియు హిస్టరీ చేసి ఒక లాంగ్ వీడియో చేశాను. మీలో ఎవరైనా యాగంటి వీడియో చూడాలనుకుంటే ఈ వీడియో లాస్ట్లో పైన యాగంటి క్షేత్రం వీడియో కనిపిస్తుంది, దాన్ని మీరు క్లిక్ చేసి చూడొచ్చు.